రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితుడిగా ఉన్న సిఐడి విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ ప్రకాశం జిల్లా ఎస్పీ ఎదుట విచారణకు హాజరయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అడిగి తెలుసుకుందాం. సురేష్, చెప్పండి, విజయపాల్ విచారణకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
వెంకటేష్, నర్సాపురం మాజీ ఎంపీ, AP శాసనసభ deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో అప్పటి విచారణాధికారి సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ ఈ రోజు ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట హాజరయ్యారు. ఈ కేసులో ఈ నెల 13వ తేదీన ఒకసారి ఆయనను పోలీసులు విచారించారు. ఆ విచారణలో రఘురామకృష్ణరాజును అదుపులో తీసుకున్న సమయంలో ఆయన ఎవరు హింసించారు, ఎవరి ఆదేశాల మేరకు హింసించారు, దాని వెనక ఎవరున్నారు, ఆయన ఆరోపించినట్లుగా ఆ వీడియో ఫుటేజ్ ఎవరు చూపించారు వాట్సాప్ కాల్లో తదితర అంశాలని గతంలోనే అధికారులు ప్రశ్నించారు. అప్పట్లో ఈ విషయంలో తనకేమీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పారు విజయపాల్. దీంతో అప్పుడు విచారణ వాయిదా వేసి మళ్ళీ ఈ రోజు సోమవారం రావాలని పిలిచారు. ఇంతలోనే ఆయన సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేయడము, తాజాగా నిన్న జరిగిన దీంట్లో విచారణలో సుప్రీంకోర్టు ఆ బెయిల్ పిటిషన్ కొట్టేసింది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే వాళ్ళు హాజరయ్యారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్తో పాటు గుంటూరు, విజయవాడ జిల్లాలకు చెందిన అధికారుల బృందం విజయపాల్ని ప్రస్తుతం విచారిస్తోంది. అదే అంశాలను గతంలో విచారణలో అతను తొక్కిపెట్టిన అంశాలను మొత్తాన్ని తిరిగి మరోసారి అధికారులు అడుగుతున్నారు. సాయంత్రం దాకా ఈ విచారణ పట్టే అవకాశం ఉంది. అయితే బెయిల్ పిటిషన్ ను కోర్టు కొట్టేసిన నేపథ్యంలో ఈయనను ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. వెంకటేష్.
ధన్యవాదాలు సురేష్.